Duet నువ్వు పాడతావా?
లేదు, వద్దు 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 మ్యామ్, వద్దు, జస్ట్ త్రీ వద్దు మ్యామ్ ప్లీజ్.
దా దా. ఇందాక సింహ గారు పాడారు. కొట్టి కన్ను పెట్టి నిన్ను నాలో దాచుకున్నా, అద్దమంటి అందాలో తగ తిన్న తగ తిన్న తందాన, అంటుకుంటే ఆరట్లో ఈ తగ తిన్న తగ తిన్న తందాన, మసకేస్తే మజాల జాతర వగతులో ఇదేమి తొందర, కూచిపూడి ఆడించేస్తా తగదిన్న తగదిన్న తందాన. ఏంటో ఏమీ వినిపించట్లేదు, మీరు ఇందాక ఎలా పాడారో నాకు అర్థం కావట్లేదు. ఎనీవే ఇదొకటి. ఇంకోటి ఇంకోటి త్రీ కదా అవునా?
ఆ పని చేసింది ఎవరు? ఆ పని
ఓకే. పెదవి దాటని మాటొకటుంది తెలుసుకో సరిగా, అడుగుతావని ఆశగా ఉంది అడగవే త్వరగా. ఏం జరిగింది? రివర్బా, డిలేయా? What is that Kausalya, what's happening? So ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, గుండె గుబులుని గుండెకు వదలరు ఎవరు, గుండె గుబులుని.
ఇక్కడ నుంచి బాగుంది మ్యామ్.
మీరు చప్పట్లు కొడితేనే పాడతా.
వదిలి
ముందు వెనుకలు ముంగిట వదిలి, ఊరి సంగతి ఊరికి వదిలి, దారి సంగతి దారికి వదిలి, తప్పు అప్పులు తాతల కొదిలి, సిగ్గు ఎక్కులు చీకటి కొదిలి, తెరలను వదిలి పొరలను వదిలి, తొలి తొలి విరహపు చెరలను వదిలి, గడులను వదిలి ముడులను వదిలి, గడబిడలన్నీ గాలికి వదిలేసి
ముంగిట కొదిలి శివ శివ.
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది అమెరికా, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది. Mahesh, I remember you forever. మిమ్మల్ని చూస్తూ పెరిగానని చెప్పాడండి.
Ma'am.
Seriously, correct correct. Mahesh గారు మీరు బాగా పాడతారట, రండి స్టేజ్. అసలు నేను నన్ను ర్యాగింగ్ చేసిన వాళ్ళు నేను వదిలిపెట్టను యూజువల్లీ.
Mahesh గారు, మైక్ కావాలా? With mica, without mica?
సరే చూద్దాం.
దయచేసి ఇవి నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే, ఏం మనసులో పెట్టుకోవద్దు. ఓకే రెడీ, పాడు.
ఏ పాట?
పెదవి దాటు.
ఓకే సరే.
అంతే, కరెక్ట్, పాడండి.
పెదవి దాటని మాటొకటుంది. అక్కడ కాదు, ఇంకా టైం ఉంది. పెదవి దాటని మాటొకటుంది, తెలుసుకో సరిగా, అడుగుతావని ఆశగా ఉంది, అడగవేం త్వరగా.
ఎవరెవరు ఎందుకొచ్చారు గాలివిడిగా దారి వలన ఇబ్బంది పడి ఎన్నాళ్ళిలా.
Thank you. కానీ అప్పుడే బాలసుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు నేనండి మీ పక్కన పాడింది.
కాదు కాదు, అస్సలు వద్దు వద్దు.
అంటే
నిపుణుల నిపుణుల పర్యవేక్షణ అన్నప్పుడు ఇట్లాంటివి మాట్లాడకూడదు.
అది కాదండి,
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం. ఎవరెవరు ఎప్పుడు ఎందుకు వచ్చారా?
అంటే అంటే మిమ్మల్ని చూస్తూ పెరిగాను కదండి, అయ్యి ఆ విజువల్స్ మన కళ్ళ ముందు తిరుగుతున్నాయి, దానివల్ల లిరిక్స్ మర్చిపోయాను మిమ్మల్ని చూసి. అంతే అంతే అండి, మిమ్మల్ని చూస్తే మాట్లాడరు అట్లా, అంతే.
Thank you అండి. ఇది ర్యాగింగ్ చేయించుకోవడం అంటే ఇదే. Thanks.
Thank you ma'am.